ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు బంగాళదుంప పచ్చడి చేస్తానండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ పులుపుతో ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మా అమ్మగారు చేసేవారు, అది మా వారికి కూడా చాలా ఇష్టం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనుకోండి. అయితే ఇలా చేసుకున్నామే అనుకోండి ఒక్కసారి, ఇంకా బంగాళదుంప కూర కుర్మా చేసుకోం, పచ్చడే చేసుకుంటాం, అంత బాగుంటుంది. అది ఎలాగా అనుకుంటున్నారా? చేసి చూపించేస్తాను, రండి చూసేయండి. చక్కగా కళాయి పెట్టుకున్నాను కదా, తగినంత నూనె వేసుకుందాం.
చక్కగా నూనె అయితే వీటెక్కిందండి. మినపప్పు శనగపప్పు వేసేస్తున్నాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు చక్కగా వేసేసి కాస్త వేగనిద్దాం.
ఇప్పుడు కొంచెం ఉప్పు ఇందులో వేస్తున్నాను, కొంచెం తర్వాత వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. బంగాళదుంప ఉడికించి పొట్టు తీసేసాను కదా, చక్కగా ఇలా నలిపేసుకుని వేసేసుకుందాం. గుడి దగ్గర మంత్రాలు వినపడుతున్నాయండి.
ఇప్పుడు ఈ బంగాళదుంప నలిపేసాను కదా, ఇందులో వేసేస్తున్నాను. చక్కగా ఇది కలిపేస్తాను బాగా.
చక్కగా ఇలా కలిపేస్తానండి. కలిపేసి తర్వాత లెమన్ పిండుతాను. మళ్ళీ చింతపండు పులుపుతో కూడా చేసుకోవచ్చు, అది ఇంకొకసారి మళ్ళీ చూపిస్తాను మీకు. చక్కగా ఇది ఇలా కలిపేసి చూపిస్తాను మీకు.
చక్కగా ఇలాగా పోపంతా కలిసేటట్టు కలిపేసుకుందాం. అందుకే పచ్చడి అన్నారండి. ఇది బాగా ఉడకబెట్టేసాం కదా దుంపలో, బాగా ఉడికిపోయిన తర్వాత పొట్టు తీసేసుకుని నలిపేసుకుని పక్కన పెట్టేసుకుని పోపు రెడీ చేసుకుంటే కూర అయిపోతుందండి. ఇది కూడా తొందరగా అయిపోయే కూర, చాలా గమ్మున అయిపోతుంది. చక్కగా చూసారు కదా, పోపు వేయటం అంతా చూసారు కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసాను కదా ఇందాక, అది సరిపోదు, మళ్ళీ వేస్తున్నాను కొంచెం పసుపు, మళ్ళీ అలాగే మెత్తన ఉప్పు సరిపోదండి, ఇందాక వేసింది అయితే సరిపోదు. గింజలు ఉంటాయి కాబట్టి ఇలా చేతిలో పిండుకుంటానండి నేను. చక్కగా ఇలాగ లెమన్ దీనికి చక్కగా రెండు కాయలు పడతాయండి, ఎందుకంటే ఎక్కువ ఉంది కదా పచ్చడి. ఇలాగా పిండేసుకుంటే ఈ ఏంటో కానండి, లెమన్తో చేసిన పచ్చడి ఇది చాలా బాగుంటుంది. మా వారైతే చాలా బాగుంది అంటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్కగా లెమన్ పిండేసాం కదా, ఇది కలిపేసుకుందాం. పులుపంతా కలిసేటట్టు కలిపేస్తాను చక్కగా. ఇంతేనండి, బంగాళదుంప పచ్చడి అంటే ఏదో పెద్ద పని అనుకునేరు, కానీ ఇది రైస్లో నంజుకు తింటున్నా చాలా బాగుంటుంది. తర్వాత చపాతీకండి, రైస్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంతేనండి, అయిపోయింది. చూసారా చక్కగా
అయిపోయిందండి చక్కగా బంగాళదుంప పచ్చడి. ఇంతేనండి, ఏదైనా చేస్తే సులువు, సూతే దూరం. బంగాళదుంప కనుక ఉడికించుకుని ఉంచుకుంటే పచ్చడి అనేది తొందరగా అయిపోతుందండి. చక్కగా ఇలా చేసుకోవచ్చు, లెమన్ పులుపుతో చేసుకోవచ్చు, చింతపండు పులుపుతో చేసుకోవచ్చు, అలాగే చింతకాయలు ఉడకబెట్టి కూడా పులుసేసి చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ బంగాళదుంప పచ్చడి చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకు తింటుంటే అమోఘం అనమాట అండి. పచ్చడి అందరికీ తెలియదు, పూర్వం చేసేవారు, మా అమ్మగారు చేసేవారు. అందుకు నేను చేస్తూ ఉంటాను. మా వారికి అయితే చాలా ఇష్టం, మరి చేస్తూ ఉంటానండి. మాకు కుర కుర్మా వండుతాం కదా, దానికన్నా ఇలా చేస్తాను. బంగాళదుంప పులుసు కూడా పెడతానండి, చూసేయండి. మరి ఎప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. ఏం పులుసు అండి, ఏం పులుసు పెడుతున్నారని కూడా కామెంట్లు పెడుతూ ఉంటారు, అర్థం అవ్వక, అదే సాట్లు అర్థం అవ్వక. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.